Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity అనే సిరీస్కు మిమ్మల్ని అందరినీ ఈ ఉదయకాలమున మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఆహ్వానిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటిది యేసు ప్రభు చేసిన సూచక క్రియ. అది 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మంది పురుషులు మరియు వారి కుటుంబములకు దేవుడు అనుగ్రహించినటువంటి, లేదంటే యేసు ప్రభు భోజనంగా అనుగ్రహించారు. దానిని మనం ధ్యానం చేయబోతున్నాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మమ్మలను మా ప్రియులను ప్రేమించి వాక్య భాగంలోని కొన్ని అంశములను ఈరోజు ధ్యానం చేయటానికి మాకు కృపను అనుగ్రహించుచున్నందుకై వందనములు చెల్లిస్తున్నాము. ఈ మిరకిల్ అని పిలవటం కన్నా సూచక క్రియ అని యోహాను పిలుస్తున్న రీతిలో మేము నాయన ఈ సూచక క్రియను ధ్యానం చేయుచుంటుండగా మాతో మాట్లాడి మా ప్రియులను మమ్మను బలపరచమని క్రీస్తు యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Welcome to the meditation. Let us turn our Bibles to the Gospel according to Saint John chapter 6. ఇందులో మనం అనేకమైన అంశంలను, కాన్సిక్వెన్సెస్, తర్వాత యేసు ప్రభు యొక్క డిస్కోర్స్, ఇది ఈ సైన్ జరిగిన తర్వాత యేసు ప్రభు చేసిన ఉపన్యాసం, ఇవన్నీ కూడా ధ్యానం చేశాము. ఇప్పుడు అసలు ఈ సూచక క్రియలోనికి వచ్చాము. 6వ అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత యేసు తిబెరియ సముద్రము అనగా గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూర్చుండెను. అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుము అని ఫిలిప్పును అడిగారు. ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని మనం మిగిలిన గాస్పల్స్లో కూడా చూడవచ్చు. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో, మార్కు సువార్త 6వ అధ్యాయంలో, లూకా సువార్త 9వ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది.
సో ఈ సూచక క్రియను గురించి మిగిలిన గాస్పెల్ రైటర్స్ కూడా మెన్షన్ చేశారు. అయితే జాన్ యొక్క ప్రజెంటేషన్ని మనం చూస్తున్నాం. యేసు ప్రభు అనేకమైన సార్లు జనసమూహములకు దూరంగా వెళ్ళి ఆయన కొంత విశ్రాంతి తీసుకోవడానికి, కొన్నిసార్లు ప్రార్థించుకోవడానికి, కొన్నిసార్లు తన శిష్యులకు లోతైన అనుభవాలు నేర్పించడానికి కొన్నిసార్లు వెళ్తూ ఉండేవారు. జనసమూహములు ఆయన మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉండేవారు. అయితే యేసు ప్రభు కొంత సమయాన్ని ఏకాంతంగా గడపటానికి ఆయన వెళ్ళినట్లుగా అనేకమైన చోట్ల చదువుకుంటాము. ఇక్కడ కూడా మనకు లూకా సువార్తలో రాయబడి ఉన్నటువంటి మాట ప్రకారంగా 9వ అధ్యాయం 10వ వచనంలో యేసు శిష్యులను వెంటబెట్టుకొని ఏకాంతంగా అక్కడకు వెళ్ళారు అని రాయబడి ఉంది. ఈ తిబెరియా సముద్రం లేదంటే గలిలయ సముద్రం అనేది 4 మైళ్ళు కపెర్నహూమునకు అవతల ఉంటుంది. పడవ ప్రయాణం చేసేవారికి ఇది చాలా ఆహ్లాదకరమైన ప్రయాణంగా ఉంటూ ఉండేది. అక్కడ జోర్డన్ రివర్, యొర్దాను నది గలిలయ సముద్రంలోని ఉత్తర భాగంలో కలుస్తూ ఉండేది. దానికి 2 మైళ్ళకు ముందుగా ఎక్కడైతే ఈ సముద్రంలో కలుస్తుందో అక్కడ 2 రేవులు ఉండేవి. ఫోర్డ్స్ అని చెప్పవచ్చు, 2 ఫోర్డ్స్ ఉండేవి అక్కడ. అయితే అక్కడ ఒక ఊరు ఉండేది. ఆ ఊరి పేరు బెత్సైదా జూలియస్, బెత్సైదా జూలియస్ అని. గలిలయలో ఇంకొక బెత్సైదా ఉంది, కానీ ఇక్కడ బెత్సైదా జూలియస్ అనేటువంటి ఈ ప్రాంతంలో బాగా గడ్డి పెరిగి ఒక 9 మైళ్ళ ఎక్స్టెన్షన్లో, లేదంటే 9 మైళ్ళ వ్యవధి, లేదంటే 9 మైళ్ళ ఎక్స్టెన్షన్లో బాగా గడ్డి పెరిగినటువంటి ఒక మైదానం ప్రదేశం ఉండేది. ఆ ప్రాంతంలోనే ఇక్కడ చెప్పబడినటువంటి సూచక క్రియ జరిగింది. ఇక్కడ యూదుల పండుగ సమీపించింది. 4వ వచనం ప్రకారం అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించింది. ఈ యూదుల పండుగ సమయంలో వీరు ఈ యూదులైనటువంటి వారు ఎక్కడెక్కడి నుంచో బయలుదేరి యెరూషలేమునకు వస్తూ ఉంటారు. ఈ గలీలియన్ పిలిగ్రిమ్స్ ఏం చేసేటువంటి వారంటే, లేదంటే జెరూసలేంకి వెళ్ళేటువంటి ఈ భక్తులు ఏం చేసేవారంటే, ముందుగా ఉత్తర భాగానికి ప్రయాణం చేసి అక్కడ రేవు దాటి పెరియా అనేటువంటి మార్గంలోనికి కొంత దూరం వెళ్ళి మరలా యెరికో దగ్గర యొర్దాను నదిని దాటి యెరూషలేంలోనికి వస్తుండేటువంటి వారు. ఎందుకు అంటే సమరయులను వీరు టచ్ చేయడం, సమరయ ప్రాంతాన్ని టచ్ చేయడం వారికి ఇష్టం లేదు. ఎందుకు? సమరయులకు వీరికి పడదు కాబట్టి. మనం యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ సమరయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడిన సందర్భంలో ఈ మాటను మనం చదువుకుంటాము. So in order to avoid going through Samaria, వారు ఏం చేసేవారంటే ఈ విధంగా దూరమైనప్పటికీ కూడా 9 మైళ్ళ దూరం వస్తుంది, అయినప్పటికీ కూడా వీరు ఆ దారిని ఎంచుకొని వెళ్తూ ఉండేటువంటి వారు. ఈ పస్కా పండుగను ఆచరించడానికి వెళ్తున్న జన సమూహములను చూచి మత్తయి సువార్తలో రాయబడి ఉన్నటువంటి వాక్యం ప్రకారంగా 14:14 ప్రకారం వారిని చూచి యేసు కనికరపడెను అని రాయబడి ఉంటుంది. యేసు వారిని చూచి కనికరపడ్డారు. అలసిపోయి ఆకలితో ఉన్నటువంటి వారికి ఏదో ఒక విధంగా ఆహారం పెట్టాలని చెప్పి ఈ బెత్సయిదాకు చెందిన ఫిలిప్పును గురించి మొదటి అధ్యాయం 44వ వచనంలో ఫిలిప్పు బెత్సయిదా వాడు అని రాయబడి ఉంటుంది. మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు అని రాయబడి ఉంది. బెత్సయిదా వాడు కాబట్టి ఈ లోకల్ పర్సన్ కాబట్టి లోకల్ నాలెడ్జ్ ఉంటుందన్న ఉద్దేశంతో తాను యోహాను చెప్పిన రీతిగా ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించడానికి అలాగూ అడిగారు యేసు ప్రభు అని జాన్ అంటున్నాడు. మిగిలిన గాస్పుల్ రైటర్స్ అలా అన్నారు. బెత్సయిదా వాడగు ఫిలిప్పు లోకల్గా ఉంటున్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళి ఆహారాన్ని లేదంటే రొట్టెలను కొని తీసుకొని వస్తాము అని యేసు ప్రభువు ఆయనను అడిగారు. అప్పుడు ఈ బెత్సయిదా వాడగు ఫిలిప్పు తాను ఒక పెసిమిస్టిక్ రెస్పాన్స్ని, లేదు అంటే నిరాశాజనకమైనటువంటి ఒక రెస్పాన్స్ని ఇచ్చాడు. హోప్లెస్ సిచ్యువేషన్ అన్నట్లుగా చెప్పాడు. ఏమంటున్నాడంటే, అందుకు ఫిలిప్పు వారిలో ప్రతివాడును 200 దెనారముల రొట్టెలు ప్రతివాడు కొంచెం కొంచెం పుచ్చుకొనుటకైనను. అంటే ఇక్కడ ఉన్నటువంటి వారు కొంచెం కొంచెం తినటానికి 200 దెనారముల రొట్టెలు చాలవు అని ఆయనతో చెప్తూ ఉన్నాడు. ఇది 200 దెనారాలు అని అంటే ఒక వ్యక్తి 6 నెలలు కష్టపడితే వచ్చేటువంటి కూలి ఇది.
సో 6 month వేజెస్ని మనం స్పెండ్ చేసి వీరందరికీ కూడా ఆహారం పెట్టాలని అనుకున్నా వారికి కొంచెం కొంచెం మాత్రమే పెట్టగలము, వారికి మనం తృప్తి కలిగించలేము అని అక్కడ అంటూ ఉన్నాడు ఫిలిప్పు. అయితే వెంటనే ఆంద్రేయ ఉన్నాడు అక్కడ. Let us see verse 8. ఆయన శిష్యులలో ఒకడు, అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, ఇక్కడున్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి అవి ఏమాత్రము అని ఆయనతో అన్నాడు. సరే, ఫిలిప్ అయితే 200 దినారాలు ఖర్చు పెట్టి వీరికి భోజనం పెట్టినా కూడా వీరు తృప్తి పొందనేరరు అని చెప్పాడు. ఆంద్రేయ అయితే ఒక సమాచారం పట్టుకొని వచ్చాడు. ఆంద్రేయకు ఇది చాలా అలవాటైనటువంటిది. ఏంటంటే ప్రజలను యేసు ప్రభు దగ్గరకు తీసుకురావడం అనేది ఆయనకి ఒక అలవాటు. మొదటి అధ్యాయంలో యోహాను సువార్త మొదటి అధ్యాయం 41వ వచనం చూద్దాము. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమి అని అతనితో చెప్పాడు. ఎవరు? ఆ ముందు రాయబడి ఉంటుంది ఆంద్రేయ గురించి. ఆంద్రేయ సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ మెస్సియాను కనుగొంటిమి అని చెప్పి యేసు ప్రభు దగ్గరకు సీమోనును తోడుకొని వచ్చాడు. ఈ విధంగా ఆంద్రేయకు ఒక మంచి పద్ధతి లేదంటే మంచి అలవాటు ఉంది, యేసు ప్రభు దగ్గరకు తీసుకొని రావడం అనేది. కాబట్టి ఈ అందరినీ బహుశా పరిశీలన చేస్తూ ఉన్నాడు, ఎవరిని యేసు ప్రభు దగ్గరికి పట్టుకొద్దామా అని. అప్పుడు ఈ చిన్న పిల్లవాడు కనిపించాడు. ఈ చిన్న పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు, యవల రొట్టెలు, 2 చిన్న చేపలు ఉన్నాయి. ఇప్పుడు చాలా క్లియర్గా యవల రొట్టెలు అని రాయబడి ఉంది. ఈ బార్లీ బ్రెడ్ అనేది the cheapest bread అన్నమాట. ఇది డ్రై బార్లీ బ్రెడ్. పేదవారు, అత్యంత పేదవారు ఈ బార్లీ బ్రెడ్ని తింటూ ఉంటారు. గొప్పవారేమో గోధుమ పిండితో చేసినటువంటి దానిని వారు తింటూ ఉంటారు, రొట్టెల్ని. కానీ పేదవారైనటువంటి వారు ఈ బార్లీ బ్రెడ్, యవల రొట్టెలు తింటూ ఉంటారు. ఈ బార్లీ బ్రెడ్ ఎందుకు చీప్ అని చెప్తున్నాము అంటే, ఈ యూదుల యొక్క మిస్నాలో ఒక మాట రాయబడి ఉంటుంది. అదేంటంటే, మిస్నాలో వ్యభిచార పాపంలో పట్టబడిన స్త్రీ తన యొక్క పాప పరిహారార్థ బలిని అర్పించేటప్పుడు గోధుమ పిండితో చేయబడిన రొట్టెలు కాకుండా ఈ బార్లీతో చేయబడినటువంటి రొట్టెలు తీసుకొని రావాలి. మనకు లేవీయ కాండం మొదటి అధ్యాయం నుంచి 4వ అధ్యాయం వరకు చూసినట్టయితే అనేక రకములైన బలులను గురించి, దహన బలులు, తర్వాత సమాధాన బలి, పాప పరిహారార్థ బలి అని రాయబడి ఉంటుంది. ఏ బలిలో అయినప్పటికీ కూడా మాంసము, తర్వాత గోధుమ పిండి, ఆయిల్ని మిక్స్ చేసి సాంబ్రాణిని తీసుకొని ఈ బలిని అర్పించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అడల్టరీలో పట్టబడిన స్త్రీ మాత్రం గోధుమ పిండికి బదులు యవల పిండితో చేయబడినటువంటి రొట్టెను తీసుకొని రావాలి. ఎందుకు అంటే ఈ బార్లీ అనేది బీస్ట్ ఫుడ్, యానిమల్స్ తినేటువంటి ఫుడ్ కాబట్టి ఈమె చేసినటువంటి పాపం జంతువుల పాపంతో సమానం కాబట్టి ఒక జంతువులాగా వ్యవహరించింది, బిహేవ్ చేస్తుంది అన్న ఉద్దేశంతో మిష్నా ప్రకారం బార్లీ రొట్టెను తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇంకా ఇంకొక మాట చెప్పాలి అని అంటే ఎండిపోయినటువంటి రొట్టెలను పేదవారైన యూదులు తింటూ ఉండేటువంటి వారు. మామూలుగా ఫ్రెష్ బ్రెడ్ కాకుండా ఎండిపోయిన బ్రెడ్ని వారు తింటూ ఉండేవారు. ఇది గలిలయ సముద్రంలో చిన్న చిన్న సార్డిన్స్ లాంటి ఫిష్ ఉంటుండేవి, సార్డిన్ లాగా ఉంటుందన్నమాట. అవి చాలా స్వామ్స్ ఆఫ్ ఫిషెస్ గలిలయ సముద్రంలో ఉండేవి. ఆ రోజులలో ట్రాన్స్పోర్టేషన్ ఉండేది కాదు కాబట్టి ఆ ఫ్రెష్ ఫిష్ని వేరే చోటికి మనం ట్రాన్స్పోర్ట్ చేయటం అనేది కష్టమైన పని. ఈ రోజుల్లో అయితే దానిని మనం రెఫ్రిజిరేటర్లో ప్రిజర్వ్ చేసి కంటైనర్స్లో అనేకమైన దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. కానీ ఆ రోజులలో ఫ్రెష్ ఫిష్ తినడం అనేది ఒక లగ్జరీ అని చెప్పచ్చు. కాబట్టి ఈ పేదలైనటువంటి వారు, లేదంటే ఈ గలిలయకు దూరంగా ఉన్నటువంటి వారు, సముద్రానికి దూరంగా ఉన్నటువంటి వారు, వారు పికిల్డ్ ఫిష్ని, వారు అనగా ప్రిజర్వేటివ్స్ పెట్టి దాన్ని పికిల్ చేసినటువంటి ఫిష్ని వినియోగిస్తూ ఉండేవారు. కాబట్టి ఇది చాలా famous fish, pickled fish, sardines అక్కడ తింటూ ఉండేవారు. కాబట్టి ఎవరైనా ఎక్కడికైనా ప్రయాణమై వెళ్ళాల్సి ఉన్నప్పుడు వారితో పాటు రొట్టెను తీసుకుని వెళ్ళేవారు. ఫిష్ అనేది చీపెస్ట్ థింగ్ కాబట్టి ఆ దినాలలో ఫిష్ని తీసుకొని వెళ్తూ ఉండేటువంటి వారు. సో ఈ విధంగా ఆ చిన్నవానికి బహుశా వాళ్ళ తల్లి కొన్ని రొట్టెలను, 5 రొట్టెలను, యవల రొట్టెలను, తర్వాత 2 చేపలను ఇచ్చి పంపించింది. కానీ అవి తీసుకొని వచ్చినప్పుడు ఆంద్రేయ ఏమంటున్నాడు? ఇవి ఎంతమందికి ఏమాత్రము అని ఆయనతో అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏం చేశారంటే వారందరినీ కూర్చోబెట్టండి అని చెప్పి ఆయన వారందరినీ పంక్తులుగా కూర్చోబెట్టారు, కూర్చుండబెట్టమని చెప్పారు. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. ఇది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పట్టుకొని, ఈ రొట్టెలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. హీబ్రూలో ఒక మాట, వారి భోంచేసేదానికి ముందుగా ఒక ప్రార్థన చేసేటువంటి వారు. అదేంటంటే బారూక్ అతా అదునై ఎలోహేను మెలెక్ హోలాం హ మోట్సి లెహెం మిన్ హషాయిం అనేటువంటి వారు. Blessed art thou O Lord our God, ప్రభువా మా తండ్రి, మీ యొక్క నామము స్తుతించబడును గాక. You are the king of the universe who brings forth the food or the living bread unto the people, unto your people from heaven. పరలోకం నుంచి నీవు వారికి ఆహారాన్ని అనుగ్రహించేటువంటి వాడవు అని చెప్పి ఈ ప్రార్థనను ఒక మేబీ 1 or 2 line ప్రేయర్ని వాళ్ళు చేస్తుండేటువంటి వారు. అదే ప్రార్థనను యేసు ప్రభువు ఇక్కడ చేశారు. జనులను కూర్చుండబెట్టి వారికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి వడ్డించారు. అలాగ చేపలను కూడా వారికి వడ్డించినప్పుడు వారందరూ కూడా తృప్తిగా తిన్నారు. తిన్న తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడి అని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఇప్పుడు why did they collect all the fragments అంటే, జూయిష్ ఫీస్ట్స్లో రెగ్యులర్గా సర్వెంట్స్ కోసం కొంత మట్టుకు వారు వదిలిపెట్టేటువంటి వారు. దీనిని పియా అని చెప్పి పిలిచేవారు. ఈ పియా అంటే వారు తిన్నటువంటి దానిలో పనివారు తినటాని కోసం పక్కన పెట్టి ఉంచేటువంటి వారు కొంత భాగాన్ని, కొంత వడ్డించిన వారి కొరకు కూడా వీరు పక్కన పెడుతూ ఉండేటువంటి వారు. కాబట్టి వీరి దగ్గర ఉన్నటువంటి ఆ బాటిల్ షేప్డ్ బాస్కెట్స్ ప్రతి ఒక్కరు కూడా వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తుండేవారు. కనుక వీళ్ళకి బాస్కెట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, గంపలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనటానికి లేదు. యూదులు ప్రతిసారి కూడా వారి యొక్క పిల్గ్రిమేజ్లో ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు దూర ప్రదేశానికి వారు ఈ బాటిల్ షేప్లో ఉన్నటువంటి బాస్కెట్స్ని తీసుకొని వెళ్ళేవారు. కాబట్టి మిగిలినటువంటి వాటన్నింటినీ పోగు చేసిన తర్వాత 12 గంపల్లోనికి అవి ఎత్తారు.
ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి, నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకున్నారు. ఈ విధంగా యేసు ప్రభువు ఒక సూచక క్రియను ఇక్కడ ఈ బెత్సైదా జూలియస్లో చేశారు. సో సూచక క్రియను ఎందుకు చేశారు అనేది, లేదంటే the meaning of this sign, ఈ సూచక క్రియ యొక్క అర్థం, లేదు అంటే దీనిలో ఉన్నటువంటి మిస్టరీని, లేదు అంటే దీనిలో ఉన్న లెసన్స్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది రేపటి దినమందు ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, బెత్సయిదాలో మీరు చేసినటువంటి ఈ యొక్క సూచక క్రియను మేము ఈ ఉదయకాలం అందు ధ్యానం చేయటానికి కృప చూపించినందుకై స్తుతులు చెల్లిస్తున్నాము. శూన్యంలో నుంచి సర్వమును సృష్టించగలిగినటువంటి దేవుడవు నీవు ప్రభువా. మా యొద్దనున్న కొంచెమును మీకు ఇచ్చినప్పుడు దానిని ఏ విధంగా మల్టిప్లై చేయగలరు అనేది ఈ చిన్న బాలుని యొద్ద ఉన్న 5 రొట్టెలు 2 చిన్న చేపలను ఆశీర్వదించి 5,000 మంది కంటే ఎక్కువ మందికి ఆహారమును మీరు పెట్టి ఉన్నారు ప్రభువా. అలాగు నాయన, మేము మా యొక్క జీవితములను మీకు సమర్పించినప్పుడు మా జీవితంలో కూడా ఈ విధంగా మల్టిప్లై చేసి ఆశీర్వాదకరంగా చేసేటువంటి దేవుడు అని మేము నమ్ముతూ మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాము. ఈ యొక్క ధ్యానమును బట్టి మీకు స్తుతులు. దీని యొక్క అర్థాన్ని సంపూర్ణంగా తెలుసుకొనుటకు మాకు సహాయము అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి మన దగ్గర ఉన్న చిన్న వస్తువులను ఆయనకు ఇచ్చినప్పుడు ఆశీర్వాదకరంగా ఆయన మారుస్తారని నమ్మటానికి సహాయం చేయునుగాక. ఆమేన్.